నరసరావుపేటలోని ఎన్.ఈ.సి కాలేజీలో ఫ్రెషర్ డే సెలబ్రేషన్ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు ఆటపాటలతో సందడి చేశారు. ఈ ఫ్రెషర్ డే కార్యక్రమంలో వైస్ చైర్మన్ చక్రి రమేష్, ప్రిన్సిపాల్, తోటి ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మా కళాశాలలో ర్యాగింగ్ అనేది మా చరిత్రలోనే లేదు. అయినా కూడా ర్యాగింగు దాని యొక్క దుష్పరిమాణాలు, సీనియర్ విద్యార్థుల యొక్క భవిష్యత్తు మీద అది ఏ విధంగా ప్రభావాన్ని చూపిస్తాయో మా సిఐ రామకృష్ణ గారి చేత మాట్లాడించడం జరిగింది. కళాశాల మొత్తం విద్యార్థులందరికీ ర్యాగింగ్కి ఎంత దూరంగా ఉండాలి, డ్రగ్స్కి ఎంత దూరంగా ఉండాలి, దానివల్ల ప్రస్తుత సమాజంలో జరుగుతున్నటువంటి అన్ని పరిస్థితుల గురించి చక్కగా వివరించి ర్యాగింగ్ అనే భూతానికి దూరంగా ఉండాలని చెప్పి చక్కగా వివరించడం కూడా జరిగింది.
గర్ల్స్ విద్యార్థుల కోసం ఉమెన్స్ గ్రీవాన్స్ సెల్ పెట్టాము. యాంటీ ర్యాగింగ్ గురించి కూడా అందరికీ వివరంగా తెలియపరిచాము. ఎటువంటి ఆ, ఎటువంటి అవాంఛనీయమైనటువంటి సంఘటనలు జరగకుండా కళాశాలలో విద్యార్థులందరికీ ట్రైనింగ్ ఇప్పించి అటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూస్తున్నాము. ఉమెన్స్ గ్రీవాన్స్ సెల్ కూడా ఏర్పాటు చేశాము. మెన్స్ గ్రీవాన్స్ సెల్ కూడా మా ఫస్ట్ ఇయర్ క్లాసెస్ ఎక్కడైతే కండక్ట్ చేస్తారో అక్కడ women's grievance cell, men's grievance cell రెండు కూడా ఏర్పాటు చేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కాలేజీ ప్రెమిసెస్ లో జరగకుండా చూస్తున్నాం.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఇవాళ నర్సరావుపేట ఇంజనీరింగ్ కాలేజీలో ఫ్రెషర్స్ డే సెలబ్రేషన్ జరుగుతున్నాయి. N E C second year students, first year కొత్తగా జాయిన్ అయిన బీటెక్ స్టూడెంట్స్కి ఫ్రెషర్స్ డే పార్టీ ఇస్తున్నారు. సుమారుగా టూ థౌజండ్ స్టూడెంట్స్ ఈ సంవత్సరం బీటెక్లో జాయిన్ అవటం జరిగింది. ఆ టూ థౌజండ్ స్టూడెంట్స్కి సెకండ్ ఇయర్ వాళ్ళు ఈ పేరు మన పార్టీ ఇస్తున్నారు. ఈ సెలబ్రేషన్స్ చాలా ఘనంగా జరుగుతున్నాయి ఇవాళ మార్నింగ్ నుంచి. ఈ ఈ వేడుకకి మన ఎస్పీ గారు చీఫ్ గెస్ట్గా రాబోతున్నారు. సో వెయిట్ చేస్తున్నాము. ప్రోగ్రామ్స్ అయితే చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఇవాళ సాయంకాలం ఐదు గంటల వరకు కల్చరల్ ప్రోగ్రామ్స్, ఆటలు పాటలు అన్నిటితో విద్యార్థులు పర్ఫార్మెన్స్లు ఇవ్వబోతున్నారు. Thank you very much. అలాగే ఈ సందర్భంగా విద్యార్థులందరికీ ఆ, చెప్పడం జరిగింది, ర్యాగింగ్ అనేది బ్యాన్డ్ మన క్యాంపస్లో. సో ఇప్పటి వరకు ఇరవై ఏడేళ్ల చరిత్రలో ఏనాడు ర్యాగింగ్ రాలేదు సమస్య. కానీ బాధ్యతగా అందరికీ విద్యార్థులకి చెప్పడం జరిగింది, ర్యాగింగ్ అనేది నేరము. యాంటీ ర్యాగింగ్ మా కమిటీ కూడా ఉంది, వాళ్ళు ఎప్పుడూ నిరంతరం చెక్ చేస్తూ ఉంటారు. అలాగే యాంటీ డ్రగ్స్ కానివ్వండి, లిక్కర్ కానివ్వండి, సిగరెట్స్, ఇవన్నీ మన క్యాంపస్లో ఇప్పటి వరకు ఉన్న దాఖలాలు లేవు. అలానే ఇక మీదట కూడా ఏవి జరగకూడదని చాలా స్ట్రిక్ట్ మా కమిటీ మొత్తం చాలా స్ట్రిక్ట్గా చూస్తున్నారు. అలాగే ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది స్టూడెంట్స్కి.